అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ఎనభై రెండవ భాగం. రచయిత జయ సుజాత గారు. వాళ్ళని చూసి వావ్ నైస్ ఫ్యామిలీ అని కొంతమంది అనుకుంటే, ఎక్కువ మంది శాతం హీరోయిన్స్ అభి పక్కన తమ ప్లేస్లో ఉన్న ఐసుని చూసి ఈర్ష్యతో రగిలిపోతుంటారు. కొందరు వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ను చూసి ఒక క్షణం వావ్ అని దక్ష కూడా అనుకుంటే, ఆ మరు నిమిషమే ఆ స్థానం నైనాది అని ఐశ్వర్య మీద ఇంకా పగని పెంచుకుంటుంది దక్ష. డాక్టర్ వంశీని చూసి వినయ్ హ్యాపీగా ఫీల్ అవుతూ రాజీ గారితో కలిసి వాళ్ళ ఫ్యామిలీకి welcome చెప్తారు. హాయ్ వంశీ, ఎలా ఉన్నావు చెల్లెమ్మ అని పలకరిస్తారు వినయ్ గారు ఇద్దరిని. ఏంట్రా ఏర్పాట్లు ఎరగదీశారు అని వంశీ ఆ ప్లేస్ అంతా ఒక లుక్ వేసి అడిగితే, ఈ ఇంటి వారసురాలు కదా ఆ మాత్రం ఉండాలి అని వంశీ భార్య అంటారు. అలాంటిదే కానీ చాలా రోజుల తర్వాత నా కోడలి రూపంలో ఈ ఇంటికి వచ్చిన ఆనందాన్ని ఈ విధంగా సెలబ్రేట్ చేస్తున్నామని వినయ్ అంటాడు. ఇంతకు ఆ అమ్మాయి మీ మేనగోడలంట కదా అని వంశీ గారు భార్య రాజీ గారితో అనగానే అవును అన్నట్టుగా రాజీ గారు తల ఊపుతూ, ఆయన క్లోజ్ అండ్ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కూతురు కూడా అని రాజీ గారు నవ్వుతూ అంటారు. ఓ అని వాళ్ళిద్దరూ అంటే, ఉండు నీకు పరిచయం చేస్తా అని వినయ్ గారు వాళ్ళని కేశవ్ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి వీడే నా ఫ్రెండ్ అని కేశవ్ చుట్టూ చెయ్యి వేసి ప్రేమగా దగ్గరికి తీసుకోగానే వంశీ ఫేస్ మండిపోతుంది. కానీ అది ఎవరికీ కనిపించకుండా పైకి మాత్రం నవ్వుతూ నార్మల్ డ్రెస్లో ఉన్న కేశవ్ గారిని చూసి, ఈయన ఏ బిజినెస్ చేస్తారేంటి అని కింద నుంచి పైకి కేశవ్ గారిని చీప్గా చూస్తూ అంటాడు వంశీ. అతని మాటల్లో వెటకారం అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతూ ఉంటే అందరూ సైలెంట్ అయితే చిరునవ్వుతో వ్యవసాయం చేస్తానని కేశవ్ గారు అంటూ ఇప్పుడే వస్తాను మీరు మాట్లాడుకోండి అక్కడి నుంచి కేశవ్ గారు వెళ్ళిపోతే అతని వెనకాలే రాజీ గారు వెళ్తారు. ఇంకా అభి వాళ్ళు రాగానే పార్టీని స్టార్ట్ అవడంతో అభి ఐసుతో పాటు మిగిలిన వాళ్ళు కూడా కేక్ ఉన్న టేబుల్ వద్దకు రాగా చిన్నగా బర్త్డే సాంగ్ ప్లే అవుతూ ఉంటే అభి ఐసు అద్వైత్ చేతుల మీదుగా అదిరాతో కేక్ కట్ చేయిస్తారు. ముందుగా ఐసుని కేక్ స్పూన్తో కొంచెం అదిరకు తినిపిస్తే నెక్స్ట్ అభి అద్వైత్ ఇద్దరూ కలిసి చిట్టి తల్లికి కేక్ పీస్ని తినిపిస్తారు. కూల్ కూల్గా జెల్లీలా ఉన్న కేక్ని చప్పరిస్తూ అదిరా తింటుంటే మిగిలిన పెద్దవారు కూడా జంటలుగా ఒకరి తర్వాత ఒకరు కేక్ని తినిపించి చిట్టి తల్లిని ఆశీర్వదించి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ ఇస్తుంటే విజయ్, శ్వేత, రంజిత్, శివ, గీతు, అను, వరుణ్, ఆనంద్, రాజు వాళ్ళు కూడా వచ్చి అదికి కేక్ తినిపించే నెపంతో ఒకరికొకరు ఫేస్కి కేక్ను పూసుకొని కొంచెం సేపు ఆ ప్లేస్ మొత్తం వాళ్ళ అలరితో కోలాహలంగా మార్చేస్తే ఇంకా మిగిలిన వేరే కేక్స్ని శ్వేత, గీతు, అను ఆ కేక్ పీసెస్ కట్ చేసి గెస్టులందరికీ కూడా పంచుతారు. అభి ఐసుని తన ఇండస్ట్రీ వాళ్ళందరికీ పేరు పేరున పరిచయం చేస్తారు. దక్ష రావడం ఐసు చూడటంతో తను ఇక్కడికి ఎలా వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఏ గొడవ చేస్తుందో అని తెలుసుకోవడానికి ఎక్స్క్యూజ్ మీ అని వాళ్ళని పర్మిషన్ అడిగి అక్కడి నుంచి దక్షని వెతుకుతూ వెళ్తుంది. హాయ్ ఐసు సిస్ అని తనకి ఎదురుగా వచ్చిన ఆనంద్ ఐసుని పలకరిస్తే ఆనంద్ వైపు చిరునవ్వుతో చూసి తన పక్కనే ఉన్న దక్షని అయోమయంగా చూస్తుంది. ఆనంద్కి దక్ష ఎలా తెలుసు అన్నట్లుగా తను నా కజిన్ సిస్టర్ దక్ష అని దక్ష వైపు ఐసు చూడడంతో ఆనంద్ పరిచయం చేస్తే హాయ్ నేను విజయ్, వీళ్ళు నా ఫ్రెండ్స్ కమ్ బావలు అని రంజిత్ శివాని పరిచయం చేసి కోపంగా చూస్తున్న శ్వేతని చూపించి తను నా సిస్టర్ అభీస్ ఓన్ సిస్టర్ అని శ్వేతని అలాగే కీతు మిగిలిన వారిని కూడా విజయ్ని పేరు పేరున పరిచయం చేస్తే వారందరి వైపు ఒకసారి చూసి వచ్చి రాని నవ్వు ఒకటి వాళ్ళకి పడేసి జస్ట్ ఏ మినిట్ అని ఏదో ఫోన్ వచ్చినట్టుగా మాట్లాడుతూ దక్ష అక్కడి నుంచి పక్కకి తప్పుకుంటే దక్ష వెనకే సొల్లు కార్చుకుంటూ విజయ్ వెళ్తాడు. హలో మిస్ అని వెనకే పడుతున్న విజయ్ గోల తట్టుకోలేని దక్ష ఒక క్షణం ఆగి వెనక్కి తిరిగి విజయ్ వైపే కోపంగా చూస్తూ సో what అని అంటుంది. నా పేరు విజయ్, నీ పేరు దక్ష, విజయ్ వేట్స్ దక్ష అయితే ఎలా ఉంటుందో నీ ఒపీనియన్ చెప్పొచ్చుగా అని చిన్నగా నవ్వుతూ అంటున్న విజయ్ని చూస్తూ అస్సలు బాగోదు అండ్ నువ్వు ఇలా నా వెనక అస్సలు పడకు, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, నేను నీకు అస్సలు పడను అని అంటూ కోపంగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి ముందుకు వెళ్ళిపోతుంది దక్ష. పడతావు, ఎప్పటికైనా నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేస్తావు, మన ఇద్దరి పేరు మామూలుగా కాదు డైమండ్స్తో చెక్కిస్తాను, అదే మన మ్యారేజ్కి నేను నీకు ఇవ్వబోయే గిఫ్ట్. జంటగా మనం అందరి ఆశీర్వాదంతో కొత్త జీవితంలోకి అడుగు పెడతాం, ఇది మాత్రం పక్కా అని విజయ్ అరుస్తూ ఉండగా క్రేజీ అని అనుకుంటూ ఆనంద్ కోసం వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోతుంది దక్ష. అప్పటి వరకు వాళ్ళిద్దరిని దూరం నుంచి చూసిన ఐసు అండ్ కో ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఈ విజయ్కి లోకంలో అమ్మాయిలే లేనట్లు ఈ పొగరబోతు గీత తప్ప ఇంకెవరూ దొరకలేదా అని శ్వేత ఐసు వైపు చూస్తూ అనగా, ఏమో శ్వేత, ఈ డైరెక్టర్ గారు ఆ అమ్మాయి విషయంలో చాలా సీరియస్గానే ఉన్నారు, తన గురించి పూర్తిగా తెలియక తన వెంట పడుతున్నారు అని అంటూ ఈ అమ్మాయి వల్ల హ్యాపీగా ఉన్న మన మధ్య ఏమైనా గొడవలు వస్తాయో ఏమో అని చాలా భయంగా ఉందని తన మనసులో అనుకుంటూ విజయ్ అక్కడి నుంచి అభి దగ్గరికి వెళ్ళి ఇద్దరూ ఒకరిని ఒకరు కొట్టుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ఉన్న ఇద్దరిని చూసి గాఢంగా నిట్టూరుస్తుంది ఐసు. నేను చెప్పనా ఐసు విజయ్కి ఆ దెయ్యం గురించి? వాడు నా మాట నమ్ముతాడు, అది నిన్ను బాధ పెట్టింది అంటే దాని మొహం కూడా చూడడు అని తన క్యారెక్టర్ గురించి ఇప్పుడు చెప్పకుండా ఉంటే డీప్ లవ్లో ఉండగా తన క్యారెక్టర్ గురించి తెలిసి అటు మర్చిపోలేక ఇటు ప్రేమించలేక నలిగిపోతాడు కదా. తెలిసి తెలిసి వాడిని అటువంటి టఫ్ సిచ్యువేషన్లో పడేయడం అవసరమా చెప్పు? నాకు చెప్పేయడమే మంచిది అని అనిపిస్తుందని శ్వేత అని కొద్దిసేపు ఆలోచనలు పడిన ఐసు వద్దు అన్నట్లుగా తల అడ్డంగా ఊపుతూ, మనం చెప్పే కన్నా తన గురించి తనంతట తానుగా తెలుసుకుంటేనే బెటర్ అని నా ఫీలింగ్. సరే ఇంకా ఆ విషయం వదిలేయండి. తన గురించి ఇప్పుడు ఉన్న మన హ్యాపీ మూమెంట్స్ని మిస్ చేసుకోవడం ఎందుకు, రండి ఎంజాయ్ చేద్దాం అని అంటూ రంజిత్ శివ అనడంతో అందరూ కూడా స్టేజ్ మీదకు వెళ్ళిపోతారు. ముందుగా అధిర అద్వైత్ని స్టేజ్పై నిలబెట్టి వాళ్ళిద్దరికీ ఎంతో ఇష్టమైన సాంగ్ని ప్లే చేస్తారు. దించర దించర దించు మామయ్య వచ్చాడు దించు సాంగ్ ప్లే అవుతూ ఉంటే ఐసు మిగిలిన వారు క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తూ ఉంటే తన కాలుని నేలకేసి కొడుతూ చిట్టి నడుము ఊపుతూ అదిరా డ్యాన్స్ వేస్తుంటే తనకి వచ్చిన స్టెప్స్ వేస్తాడు అద్వైత్. వాళ్ళ డ్యాన్స్ అయిపోగానే అందరూ క్లాప్స్ కొడుతుంటే ఐసు పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకొని ముద్దు చేయగా రాజీ గారు డబ్బులతో ముగ్గురికి దిష్టి తీస్తారు. ఇప్పుడు పిల్లలు అయిపోయారు. నెక్స్ట్ పిల్లల అమ్మా నాన్న అని విజయ్ మైక్లో అరవగా అభి హుషారుగా స్టేజీ మీదకి వెళ్తూ ఐసు దగ్గరికి వచ్చి తన చెయ్యిస్తాడు రమ్మన్నట్టు. నో అన్నట్టు ఐసు సిగ్గుపడుతూ అడ్డంగా తలూపుతుంది. అక్క అలా బెట్టు చేయకు, నువ్వు నో అంటే నేను బావతో కలిసి డ్యాన్స్ వేస్తా అని అను ముందుకు వస్తుంటే అను వైపు కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తున్న ఐసుని, ఏంటి ఐసు అలా సిగ్గుపడుతున్నావు, నువ్విప్పుడు డ్యాన్స్ వేయాల్సిందే అని కీతు కూడా వచ్చి ఐసుని ముందుకు తోస్తుంది. అప్పటికే గెస్ట్లు అందరూ డిన్నర్ చేసేసి వెళ్ళిపోవడంతో ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే అక్కడ ఉండడం వల్ల ఐసు కూడా మొహమాటంగానే అభి చేతిని పట్టుకొని స్టేజ్ పైకి వెళ్తుంది. గోదారి గట్టు మీద రామశిలకవే గోరింటాకెట్టుకున్న సందమామవే అని డ్యాన్స్ స్టార్ట్ చేసిన ఇద్దరు ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయింది, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువి, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే అని అభి డ్యాన్స్ వేస్తుంటే గోదారి గట్టు మీద రామశిలకనే గీపెట్టి గింజుకున్న నీకు దొరకనే అని ఐసు డ్యాన్స్ వేస్తుంది. ఏ విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తూ చుట్టూ తిరిగే ఈగను చేశావే అని అభి పాడుతుంటే చీచీ చీ సిగ్గేలేని మొగుడు గారండోయ్ గుయ్ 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 గుయ్యమంటూ మీదకి రాకండోయ్ ఐసు వెర్షన్. ఓయ్ ఓయ్ గంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే, ఇరుగు పొరుగు ముందు సరసాలొద్దండోయ్ అని అంటూ ఐసు వెర్షన్. గురకెట్టి పడుకోరే గుర్కాలాగా మీ వాళ్ళు, ఏం చేస్తాం ఎక్కేస్తాం ఇట్టాగే డాబాలు అభి వెర్షన్. పెళ్ళయి సన్నాలే అయినా గానీ మాస్టారు తగ్గేదే లేదంటూ నాకెంగనికే పడుతుంటారు ఐసు వెర్షన్. గోదారి గట్టు మీద రామశిలకవే గోరింటాకెట్టుకున్న సందమామవే. మొత్తం క్లాప్స్తో గార్డెన్ దద్దరిల్లిపోతే ఐసు నడుం చుట్టూ చేయి వేసిన అభి, అభి గుండెలపై చేతులు ఆనించి ఉన్న ఐసుని చూస్తూ ఉండిపోతాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉంటే క్లాప్ సౌండ్కి ఈ లోకంలోకి వచ్చిన ఐసు చుట్టూ ఉన్న అందరినీ చూసి సిగ్గుతో కిందకు దిగిపోతుంది. ఇప్పుడు శివాకేతు చుట్టూ చుట్టి వచ్చావా చూపుడు వేలితో పేల్చావా అయ్యో నా సిగ్గే పారిపోగా కళ్ళతో ఏదో చూసావా కాయా పండ అడిగావా నాలోని ప్రాయం వేగిపోగా అని వాళ్ళ డ్యాన్స్కి సుశీల గారు ఎంతో ఆనందపడిపోతారు. శ్వేతతో రంజిత్కి డ్యాన్స్ చేయాలని ఉన్నా ఎలా వేయాలా అనే ఆలోచనలో ఉన్న తనకి అమ్మ శ్వేత ఇప్పుడు నువ్వు ఆనంద్ కలిసి డ్యాన్స్ వేయండని వంశీ గారి భార్య అనడంతో అవునరా బుజ్జి మీరు వేయండని రాజీ గారు కూడా అంటారు. ఆ మాట అనగానే శ్వేత రంజిత్ వైపు చూస్తుంది బాధగా. తన చూపుల్లోనే రంజిత్కి అర్థమవుతుంది శ్వేత ఎంతగా ఫీల్ అవుతుందో. కానీ తను ఇప్పుడు ఏమీ చేయలేడు కదా, అలా అని సైలెంట్గా కూడా ఉండలేడు. తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి తన ముందే వేరే అబ్బాయితో డ్యాన్స్ వేస్తే ఎలా చూస్తాడు? అందుకే ఏం చేయాలన్న ఆలోచనలో పడతాడు రంజిత్. అభి తప్ప ఐసు, శివ, కీతు, విజయ్, వరుణ్ వాళ్ళ గురించి తెలిసిన అందరూ కంగారు పడతారు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ అభి మాత్రం తనకేం పట్టనట్టు సాంగ్స్ ప్లే చేసే డీజే దగ్గరికి వెళ్ళి తన చెల్లికి ఇష్టమైన సాంగ్ ప్లే చేయమని చెప్తాడు. బుజ్జి వెళ్ళరా అని రాజీ గారు శ్వేతని బలవంతంగా స్టేజ్ మీదకు పంపిస్తే చేయను అని చెప్పలేదు, అలా అని ఇష్టంగా కూడా చేయలేదు. కానీ తల్లికి ఎదురు చెప్పలేక రంజిత్ వైపు చూస్తూ ఇబ్బందిగానే స్టేజ్ పైకి వెళ్తుంది శ్వేత. అమ్మాయి వెళ్ళింది, నువ్వు ఇబ్బంది పడుతున్నావేంట్రా, వెళ్ళరా ఆనంద్ అని వంశీ భార్య కొడుకుని స్టేజ్ పైకి పంపాలని చూస్తుంది బలవంతంగా. రంజిత్ మాత్రం వాళ్ళ పెర్ఫార్మెన్స్ చెడగొట్టే ప్లాన్లు వేస్తుంటాడు శివ విజయ్లతో కలిసి. ఆనంద్ వెళ్ళు అని వంశీ గారు కూడా రెట్టించేసరికి తనకి ఆనంద్తో పెళ్ళిష్టం లేదు అని చెప్పేయాలని అనుకున్న శ్వేత లాస్ట్ సెకండ్కి mom and dad I can't dance అని గట్టిగా అరుస్తాడు ఆనంద్. అతని అరుపుకి అందరూ షాకింగ్ ఎక్స్ప్రెషన్తో ఆనంద్ని చూస్తుంటే ఎందుకు అని కొంచెం కోపంగా అడుగుతారు వంశీ అండ్ వైఫ్. ఒక పక్క అతనితో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ క్యాన్సిల్ అయినందుకు శ్వేతకి రంజిత్కి హ్యాపీగా ఉన్న ఇప్పుడు కొంపదీసి వాళ్ళ లవ్ మ్యాటర్ ఎక్కడ వాళ్ళందరికీ చెప్తాడో అని కంగారు పడుతూ ఉంటారు ఇద్దరు. చెప్పరా ఎందుకు అమ్మాయితో డ్యాన్స్ చేయవు, మీ ఇద్దరికి పెళ్లి చేయాలని మేము ఎలాగో అనుకుంటున్నాం కదా, ఇంకేంటి నీ ప్రాబ్లం? మామ్ ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకోవడం బాగోదు, ఇంటికి వెళ్ళాక మీతో నేను మాట్లాడతాను, అప్పటి వరకు మీ ఆతృతను కొంచెం కంట్రోల్ చేసుకోండని చిన్నగా అన్న చిరుకోపంగా చూస్తూ నొక్కి మరీ అంటాడు. దాంతో వాళ్ళిద్దరూ కొడుకు చూపులకి కొంచెం వెనకడుగు వేసి సైలెంట్ అయితే ఆనంద్ తన కోపాన్ని తగ్గించుకొని ఫేస్ నార్మల్గా పెట్టి, ఆంటీ నాకు కొద్దిగా లెగ్ పెయిన్గా ఉంది, అందుకే డ్యాన్స్ నా వల్ల కాదు అని అంటాడు. దాంతో తమ లవ్ మ్యాటర్ లీక్ చేయలేదు అని ఊపిరి పీల్చుకున్న శ్వేత రంజిత్ ఇద్దరు శ్వేత ఇంకా కిందకు దిగుతుండగా, అయ్యో మరి ఇప్పుడు శ్వేత ఒక్కతే ఎలా డ్యాన్స్ వేస్తుంది అని అన్న ఆనంద్ మాటలకు స్టేజ్ దిగేదల్లా ఆగి నిలబడి కిందకు ఆనంద్ వైపు చూస్తుంది. ఒక పని చేస్తే రంజిత్ ఉన్నాడు కదా సింగిల్గా, ఎలాగూ శ్వేతకి వరుస బావ కూడా అని ఆనంద్ అనగానే కళ్ళు చిన్నవి చేసి చూస్తారు రాజీ గారు కేశవ్ గారు. బావ మరదళ్ళు ఇద్దరూ డ్యాన్స్ వేయండి, మీ ఇద్దరి జోడి ఎలా ఉంటుందో ఇప్పటి వరకు ఇక్కడ ఎవరు చూడలేదు కదా అని అప్పటికే ఆనంద్ రంజిత్కి సైగ చేయడంతో కమాన్ రంజిత్ వెళ్ళు అని ఆనంద్ అనగానే అక్కడ ఉన్న ఐసు విజయ్ శివ వాళ్ళకి మ్యాటర్ అర్థమై వాళ్ళు కూడా క్లాప్స్ కొడుతూ కమాన్ రంజిత్ కమాన్ శ్వేత అని ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. కానీ శ్వేతకి మాత్రం వాళ్ళ డాడీ గురించి కంగారుగా ఉండి వినయ్ గారి కోసం చుట్టూ చూస్తూ అభి వైపు చూడగానే డ్యాన్స్ చేయి బుజ్జి అన్నట్టు అభి లిప్ మూమెంట్ ఇస్తూ ఏం కాదు నేను చూసుకుంటా అని భరోసా ఇస్తున్నట్టు కళ్ళార్పడంతో ఇదంతా వాళ్ళ అన్న ప్లాన్ అని అర్థమైన శ్వేత రంజిత్తో డ్యాన్స్కి సిద్ధమవుతుంది. రంజిత్ కూడా అభి వైపు చూసి తన అంగీకారం ఇవ్వడంతో తడబడుతుంటే, వెళ్ళు రంజిత్, మేనమామ మేనత్త బిడ్డలు మీరిద్దరు, మీకు భయం దేనికి, వెళ్ళి బావ మరదలు డ్యాన్స్ వేయండి అని విమల్ గారు కూడా ఎంకరేజ్ చేయడంతో రంజిత్ ఇంకా దేని గురించి ఆలోచించకుండా స్టేజ్ ఎక్కేస్తాడు స్పీడ్గా. అప్పటి వరకు అసలు జంటగా కూడా వాళ్ళిద్దరినీ అసలు ఊహల్లో కూడా ఊహించుకొని పెద్దలు వాళ్ళిద్దరూ జంటగా డ్యాన్స్ ఎలా చేస్తారా అని కుతూహలంతో చూస్తూ ఉండగా పైకి వచ్చిన రంజిత్ సెంటర్లో నిలబడితే తను కూడా రంజిత్ దగ్గరికి చేరుకోవడానికి మొట్టమొదటిసారి మిథిలా నగరంలో సీతా స్వయంవరంలో రాముణ్ణి మనువు ఆడ్డానికి సీత రాముడి మెడలో వరమాల వేయను అతని చేరడానికి అడుగులో అడుగు వేసుకుంటూ సీత ఎంత సిగ్గుల మొగ్గ అయిందో అదేవిధంగా తల వంచుకొని సిగ్గుపడుతూ రంజిత్ వైపు అడుగులు వేస్తుంది శ్వేత. మొట్టమొదటిసారిగా అలా సిగ్గుల మొగ్గవుతున్న శ్వేతను చూసి రంజిత్కి గుండెల్లో అలజడి రేగగా దగ్గరగా చేరిన శ్వేత తలెత్తి రంజిత్ని చూడగానే ఒక క్షణం ఇద్దరు కళ్ళు కలుసుకోవడంతో ఎప్పుడు సాంగ్ ప్లే అయిందో వాళ్ళిద్దరూ ఎలా డ్యాన్స్ చేస్తున్నారో తెలియకుండానే అదే ట్రాన్స్లో ఉన్న ఇద్దరు ఒక్కరే అన్నట్టుగా డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేస్తారు. గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందక నా ప్రాణం నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందక నా లోకం సుడిగాలిలో పడి పడి లేచి పడవల్లే తడబడుతున్నా.
నీకోసం వేచుంది నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం, ఓ మాటైనా మాట్లాడే నా బుజ్జి తల్లి. వాళ్ళిద్దరిని చూస్తూ పెద్దలు కూడా జంట బాగుంది అని అనుకోకుండా ఉండలేనంతగా ఇద్దరు డ్యాన్స్లో లీనమైపోయి ఆ డ్యాన్స్తో మిస్మరైజ్ చేస్తారు అందరినీ వీళ్ళు ఈ డ్యాన్స్ హడావిడిలో. అలా ఉన్నప్పుడే ఒక వ్యక్తి పిల్లలిద్దరినీ బయటకు తీసుకొని వెళ్ళడం ఎవరూ కూడా గమనించరు. కథ ఇంకా ఉంది. మరి పిల్లలిద్దరినీ బయటకు తీసుకొని వెళ్ళింది ఎవరు? కొంపదీసి పిల్లల్ని కిడ్నాప్ చేశారా? మరి పిల్లల్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళారు? మరి ఈ విషయం అభి ఐసులు గమనిస్తారా? ఐసు పిల్లలు కనపడకపోతే తన ప్రాణం ఏమైపోతుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ఒకవేళ పిల్లల్ని తీసుకెళ్ళింది ఎవరో గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.